పోలీసులు చామంతిని అరెస్ట్ చేయడం కోసం అని చెప్పి రమాదేవి ఇంటికి వస్తారు. త్రిశూలం మీదున్న ఫింగర్ ప్రింట్స్ చామంతి ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అయ్యాయని పోలీసులు చెప్పడంతో అమ్మయ్య మొత్తానికి నేను బ్రతికిపోయాను అని చెప్పి జగదీష్ మనసులో అనుకొని మొత్తానికి నేను చేసిన తప్పుకి చామంతిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, ఇక నేను తప్పించుకున్నట్టే అని చెప్పి జగదీష్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇకప్పుడు లేదు సార్, నేను ఏ తప్పు చేయలేదు, నేను నిర్దోషిని, అయ్యగారిని నేను చంపాలనుకోలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే నోరు ముయ్యవే, దేవుడు లాంటి మా మామయ్య గారిని చంపాలని చూసిందే కాకుండా అబద్ధాలు కూడా ఆడుతున్నావా అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, దయచేసి నా మాట వినండి అని చామంతి అంటూ ఉంటే ఇంకా ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, వెంటనే తనను అరెస్ట్ చేయండి, లేకపోతే తన వల్ల ఇంకా మా ఇంట్లో ఎంతమందికి ప్రాణహాని ఉంటుందో అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పోలీసులు చామంతిని అరెస్ట్ చేయబోతూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వస్తాడు. సార్ మీరు చామంతిని అరెస్ట్ చేయడానికి వీల్లేదు, తను ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటాడు. దాంతో రోజా, ప్రేమ్ నువ్వు అడ్డు తప్పుకో, ఈ పని దానికి నువ్వు సపోర్ట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, అవునరా అదొక హంతకురాలు, అది నన్ను చంపాలనుకుంది, మీ నాన్నగారు అడ్డు రావడంతో ఆ త్రిశూలం మీ నాన్నగారికి గుచ్చుకుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, అమ్మగారు నేనెందుకు మిమ్మల్ని చంపాలనుకుంటాను అమ్మగారు, మీరు నాకు తిండి పెట్టి ఆశ్రయం ఇస్తున్నారు, దేవుళ్ళ లాంటి మిమ్మల్ని నేనెందుకు చంపాలనుకుంటాను అని చెప్పి చామంతి, నేను తప్పు చేయలేదు అమ్మగారు, ప్లీజ్ మీరైనా పోలీసులకు చెప్పండి అని చామంతి బతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే హర్ష అక్కడికి వస్తాడు. ఇన్స్పెక్టర్ గారు, తను తప్పు చేయదు, చామంతి గురించి నాకు బాగా తెలుసు, తను ఎట్టి పరిస్థితులను మమ్మల్ని చంపాలనుకోదు, దీని వెనక ఇంకా ఎవరో ఉండుంటారు అని అంటూ ఉంటే కానీ రిపోర్ట్స్లో తన ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయి సార్ అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఆ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వడం మీద కూడా నాకు నమ్మకం లేదు ఇన్స్పెక్టర్ గారు అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్, సరే సార్ మీరు చెప్తున్నారు కాబట్టి ఈ అమ్మాయికి నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, ఈ నాలుగు గంటల్లో ఆ అమ్మాయి తప్పు చేయలేదని నిరూపించుకుంటే అప్పుడు మేము తనని అరెస్ట్ చేయము, ఒకవేళ నిరూపించుకోలేకపోతే మేము తన దగ్గరకు వచ్చి తనను అరెస్ట్ చేయడం కాదు, తనే మా దగ్గరకు వచ్చి లొంగిపోవాలని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. సరే సార్, నేను దీనికి ఒప్పుకుంటున్నాను, నన్ను నేను నిర్దోషిగా నిరూపించుకుంటాను, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అని చెప్పి చామంతి బయటకు వెళ్తూ ఉంటే అప్పుడు ప్రేమ్, చామ్ ఆగు చామ్, నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పి సాక్ష్యాలు సేకరించడానికి ప్రేమ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు రోజా, వెళ్ళవే, ఇక నువ్వు ఎంత తప్పించుకోవాలని ప్రయత్నించినా ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేవు. నువ్వు ఇక జీవితాంతం జైల్లో కూర్చోవడం ఖాయమని చెప్పి ఇక ఈ ఇంట్లో నాకు ఏ అడ్డు ఉండదు. నా గురించి నిజం బయట పెడతానని నన్ను బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు అని చెప్పి రోజా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా బయటకు వెళ్ళిన తర్వాత, బాబుగారు నాలుగు గంటలు మాత్రమే ఇన్స్పెక్టర్ గారు టైం ఇచ్చారు, ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, నాకు కూడా అర్థం కావట్లేదు చామ్, మన వాళ్ళు ఎవరైనా వీడియో తీశారేమో, ఆ వీడియోలో త్రిశూలం ఎవరు విసిరారో తెలుస్తుంది కదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, అవును బాబు నేను ఇప్పుడే మన వాళ్ళకి ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటే, నవీన్కి నేను చేస్తాను, భరత్కి నువ్వు చెయ్యి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇద్దరు కూడా కొంతమంది స్టూడెంట్స్కి ఫోన్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు వాళ్ళెవరూ కూడా వీడియో తీయలేదని తెలియడంతో ఇక అప్పుడు చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. కనీసం ఒక్కరైనా వీడియో తీసి ఉంటారేమో, సాక్ష్యం దొరుకుతుందేమోనని ఎంతగానో ఆశపడ్డాను బాబు, ఇప్పుడు నాకు ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోక తప్పేలాగా లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, లేదు చామ్, నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు ఆ పరిస్థితి రానివ్వను అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటాడు. మరి ఇంకేం చేయమంటారు బాబు అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, అదే ఆలోచిస్తున్నాను చామంటూ, చిట్టి నువ్వు డ్యాన్స్ చేస్తున్నప్పుడు చిట్టిని మొత్తం కూడా వీడియో తీయమన్నాను, మెమొరీగా ఉంటుందని నేను చిట్టికి ఆ విషయం చెప్పాను అని అంటూ ఉంటే, అయితే చిట్టి దగ్గర ఖచ్చితంగా ఆ వీడియో మొత్తం ఉండే ఉంటుంది కదా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అవును చామ్, ఇప్పుడే మనం వాడి దగ్గరికి వెళ్దాం పదా అంటూ ఇద్దరూ కలిసి చిట్టి దగ్గరికి వెళ్తారు. ఇకప్పుడు చెప్పండి బాస్ అని చిట్టి అంటూ ఉంటే, ఆ రోజు ఫంక్షన్లో నువ్వు మొత్తం కూడా వీడియో తీసావు కదా అని ప్రేమ్ అడుగుతూ ఉంటే, ఎస్ బాస్ మొత్తం వీడియో తీశాను, ఇదిగోండి ఆ వీడియో క్లిప్ అని చెప్పి చిట్టి తన స్క్రీన్ మీద ఆ వీడియో ప్లే చేస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ వీడియో చూస్తూ చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. బాబు చూసారా, ఇక్కడ నా డ్యాన్స్ ఇంకా పూర్తవ్వలేదు, చివర్లో నేను ఇంకా త్రిశూలాన్ని పట్టుకునే ఉన్నాను, కానీ అయ్యగారిని వేరే ఇంకెవరో త్రిశూలాన్ని విసిరి పొడిచే ప్రయత్నం చేశారు అని చెప్పి అంటూ ఉంటే, అవును చామ్ నువ్వు చెప్పింది నిజమే, నువ్వు పట్టుకున్న త్రిశూలం ఇక్కడే ఉంది, ఈ ఒక్క వీడియో ఆధారం చాలు, ఖచ్చితంగా నువ్వు నిర్దోషివని తేలుతుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, నా దగ్గర ఇంకొక వీడియో కూడా ఉంది బాస్, వేరే యాంగిల్లో కూడా నేను వీడియో తీశాను అని చెప్పి చిట్టి అంటూ ఉంటే, నువ్వు సూపర్ చిట్టి, ఒకసారి ఆ వీడియోను కూడా ప్లే చేయని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక ఆ యాంగిల్లో ఎవరు విసిరారో ఫేస్ క్లియర్గా కనిపిస్తుందేమో అని చెప్పి ప్రేమ్ గమనిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అందులో జగదీషే ఆ త్రిశూలం విసిరినట్టుగా వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఇక దాంతో ఆ వీడియో చూడగానే ప్రేమ్ ఒక్కసారిగా షాకుతో అమ్మని చంపాలని చూసింది మావయ్య, నేను నమ్మలేకపోతున్నాను, సొంత చెల్లిని చంపాలని మావయ్య అనుకోవడం ఏంటి అని చెప్పి ప్రేమ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక దాంతో చామంతి దీక్షను పెద్దబాబు గారికి ఇచ్చి పెళ్లి చేయాలని ఆయన అనుకున్నారు కదా బాబు, అది కుదరకపోయేసరికి కోపం పెంచుకొని అమ్మగారిని చంపాలనుకున్నారేమో అని అంటూ ఉంటే అమ్మ మీద ఇంత కోపం పెట్టుకొని పైకి మాత్రం మంచిగా నటిస్తూ అలా ఎలా ఉండగలుగుతున్నారో, ఎలాగైనా సరే ఈ వీడియోని పోలీసులకు చూపించి మావయ్యని అరెస్ట్ చేయించాలి. ముందు ముందు మావయ్య ఇంట్లోనే ఉంటే అమ్మకు నాన్నకు ప్రమాదం జరుగుతుంది, అందుకే ఎట్టి పరిస్థితులను తనని నిర్దోషిగా బయట ఉండనివ్వను అని చెప్పి ప్రేమ్ వెంటనే ఆ వీడియోని నాకు సెండ్ చేయి చిట్టి అని చెప్పి అంటూ ఉంటే చిట్టి ఆ వీడియోని ప్రేమ్ ఫోన్కి సెండ్ చేస్తాడు. ఇక వెంటనే ప్రేమ్ ఆ వీడియో తీసుకొని చామంతితో సహా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత, సార్ ఒక్కసారి ఈ వీడియోస్ చూడండి సార్, ఈ వీడియోలో చామంతి చేతిలో త్రిశూలం అలాగే ఉంది. అలా తన చేతిలో ఉన్న త్రిశూలం ఉండగానే మా అమ్మ మీద అటాక్ జరిగింది. ఇక్కడ ఇంకొక వీడియోలో మా మామయ్య త్రిశూలం విసిరినట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. మీరు అరెస్ట్ చేయాల్సింది చామంతిని కాదు మా మామయ్యని అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సారీ అమ్మ, నిన్ను అపార్థం చేసుకొని మేము అరెస్ట్ చేయాలని అనుకున్నాము, కానీ ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది కాబట్టి జగదీష్ గారిని వెంటనే అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు రమాదేవి ఇంటికి బయలుదేరి వస్తారు. ఏంటి సార్ మళ్ళీ మా ఇంటికి వచ్చారేంటి? ఆ చామంతిని వచ్చి లొంగిపోమ్మని చెప్పారు కదా, అది మీ దగ్గరికి లొంగిపోవడానికి రాలేదా? అందుకే బలవంతంగా అరెస్ట్ చేయడానికి వచ్చారా అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. మేము అరెస్ట్ చేయడానికి వచ్చింది చామంతిని కాదండి జగదీష్ని అని చెప్పి అంటూ ఉంటే జగదీష్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక రమాదేవి కూడా, ఏంటి ఇన్స్పెక్టర్ గారు మీరు అనేది, మా అన్నయ్యని అరెస్ట్ చేయడం ఏంటి, మా అన్నయ్య ఎందుకు నన్ను చంపాలనుకుంటాడో అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్, నేను చెప్పేది నిజం మేడం, మా దగ్గర వీడియో ప్రూఫ్ కూడా ఉంది, ఇందాకే ప్రేమ్ గారు ఆ వీడియోని మాకు సబ్మిట్ చేశారు అంటూ ఆ వీడియో సాక్ష్యాన్ని రమాదేవికి కూడా ఇన్స్పెక్టర్ చూపించడంతో ఇకప్పుడు రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ జగదీష్ చెంప పగలగొట్టి నన్నే చంపాలని చూస్తావా అని చెప్పి జగదీష్ మీద మండిపడుతూ, సొంత అన్నయ్యవని చేరదీస్తే నన్నే చంపాలని త్రిశూలాన్ని నా మీదకు విసిరి నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉండడానికి కారణమవుతావా అంటూ రమాదేవి జగదీష్ మీద మండిపడుతూ, తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్, వీడికి యావజ్జీవ కారాగార శిక్ష పడేలాగా చేయండి అని చెప్పి రమాదేవి దగ్గరుండి తన అన్నయ్యని అరెస్ట్ చేయిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రమాదేవి తన అన్నయ్యే ఈ పని చేశాడన్న విషయం తెలుసుకొని కుమిలిపోతూ ఉంటే ఇక అప్పుడు హర్ష రమాదేవి దగ్గరకు వచ్చి, ఇప్పటికైనా మనుషులు ఎవరు ఎలాంటి వారో తెలుసుకో రమా, ఊరికూరికే ఉన్నవాళ్ళు లేని వాళ్ళంటూ మండిపడడం కాదు, మంచి మనసుకి విలువివ్వు అని చెప్పి అప్పుడే మనకు కూడా మంచి జరుగుతుందంటూ రమాదేవికి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నాకు సాయం చేసినందుకు చాలా thanks బాబు, మీరే కనుక లేకపోతే పోలీసులు నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, నేనుండగా నీకు ఏం కానివ్వంచాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే పండుగ దగ్గరకు వస్తుందని చెప్పి చామంతి స్టోర్ రూమ్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటే చంద్రిక తనకి సాయం చేస్తూ ఉంటుంది. ప్లీజ్ అత్త, నువ్వు రెస్ట్ తీసుకో, లేకపోతే అయ్యగారు నా మీద మండిపడతారు, నేనున్నాను కదా, నేను క్లీన్ చేస్తానులే అని చెప్పి అలా మొత్తం కూడా చామంతి క్లీన్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ స్టోర్ రూమ్లో నుండి ఒక పాత ఫోటో బయటపడుతుంది. ఆ పాత ఫోటో చంద్రిక హర్షల పెళ్లి ఫోటో కావడంతో ఇక ఆ ఫోటోని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ చంద్రిక భర్త హర్షవర్ధన్ అని నిజం తెలుసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.